Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒరిస్సాకు చెందిన పూజ అనే ఒక అమ్మాయి ఇప్పుడు ఒక వివాదంలో అయితే చిక్కుకుంది సార్. అంటే ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోలో ఏముందంటే తను తన తల్లి వేధిస్తుంది అని చెప్పేసి, టార్చర్ చేస్తుంది అని చెప్పేసి చెప్పింది. అది కూడా అమెరికాకు చెందిన తల్లి ఈమెను దత్తత తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకో వీడియో రిలీజ్ చేసింది, అసలు ఇదంతా కూడా అబద్ధం అని చెప్పేసి. ఇప్పుడు ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. సో ఈ అంశాన్ని ఎలా చూడాలి, అసలు ఏం జరిగింది, ఆమె వీడియోలో ఏం చెప్తుంది, అసలు ఈ పూజకు సంబంధించిన ఈ ఇష్యూ ఏంటి సార్?
ఇప్పుడు ఇదొక హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీ అని చెప్పొచ్చు. ఇది నిజానికి ఒక సినిమాటిక్గా కూడా ఉంది ఈ అమ్మాయి స్టోరీ. మేబీ ఎవరైనా సినిమా తీస్తారేమో. ఇదేంటంటే పూజ అనే అమ్మాయి అమెరికాలో దత్తతకి వెళ్ళింది. సో ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తర్వాత చెప్తాను. సో సడన్గా పూజ అనే అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో ఏంటంటే, నన్ను దత్తత తీసుకున్న అమెరికన్ పేరెంట్స్ నన్ను ఫిజికల్గా మానసికంగా టార్చర్ చేస్తున్నారు, నన్ను కాపాడండి అని ఆమె ఇటు మోహన్ మాంజీ అని ఒరిస్సా ముఖ్యమంత్రికి ట్యాగ్ చేస్తూ, అట్లాగే ఇండియన్ అధికారులకు ట్యాగ్ చేస్తూ, ఫారెన్ అఫైర్స్ అధికారులకి ఆమె వీడియో చేసింది. అది వైరల్ అయిపోయింది. అంటే మన ఒరిస్సా అమ్మాయిని అమెరికాలో పెంచుకున్న పేరెంట్స్ టార్చర్ చేస్తున్నారు, ఆమెను కాపాడాలి అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నెటిజన్స్ దాన్ని వైరల్ చేశారు. దాంతో ముఖ్యమంత్రి ఆఫీస్ రంగంలో దిగి మన ఫారిన్ అఫైర్స్ ఎక్స్టర్నల్ మినిస్ట్రీ సంబంధించిన శాఖ అధికారులతో మాట్లాడి అమ్మాయిని కాంటాక్ట్ చేయించి, సో ఆ అమ్మాయిని సేఫ్గా ఇండియాకి తీసుకురావాలనేది చేశారు. అమ్మాయిని ఇండియాకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆమె బిజు పట్నాయక్, భువనేశ్వర్లో బిజు పట్నాయక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత సహజంగానే మీడియా ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైంది, అసలు ఎందుకు టార్చర్ చేశారు ఏమంటే, ఉత్తదే అదంతా ఏమీ లేదు, నేను కావాలనే చేశాను, ఇండియాకి రావాలని ఈ ప్లాన్ చేశాను, మా అమ్మ కానీ నాన్న కానీ, అంటే పెంచుకున్న అమ్మ నాన్న కానీ నన్నేమీ టార్చర్ చేయలేదు అని చెప్పింది. ఇది జర్నలిస్టులు అందరూ షాక్ అయ్యారు. ఏంటిది అసలు, ఎందుకు ఈ అమ్మాయి ఇలా చెప్పింది? ఎందుకంటే ఇప్పుడు పెంచుకున్న అమ్మ నాన్న విలన్స్ అయిపోయారు, వాళ్ళ మీద కేసులు కూడా ఫైల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఎంబసీ అమెరికన్ FBI వాళ్ళతో మాట్లాడి ఇలాగా పెంపుడు కూతుర్ని ఎట్లా టార్చర్ పెట్టారని. దీనివల్ల చాలా రకాల ఇష్యూస్ కూడా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఇండియన్ గర్ల్స్ని కావచ్చు, బాయ్స్ని కావచ్చు, విదేశీ వాళ్ళు పెంచుకోవడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడున్న మన హోమ్స్లో నుంచి వాళ్ళు తీసుకెళ్ళి పిల్లల్ని యూరోప్లో కానీ లేకపోతే అమెరికన్స్ కానీ అడాప్ట్ చేసుకుంటారు. చాలా దేశాల్లో పిల్లలు పుట్టట్లేదు వాళ్ళకి, కాబట్టి ఇండియాలో పిల్ల పాపులేషన్ జనాభా ఎక్కువ ఉంది. సో అందుకని ఇక్కడ నుంచి అనాథాశ్రమాలు లేకపోతే గవర్నమెంట్ హోమ్స్లో బోల్డ్ మంది పిల్లలు దొరుకుతారు కాబట్టి వీళ్ళని వాళ్ళు తీసుకెళ్ళి దత్తత తీసుకొని పెంచుకొని వాళ్ళకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అనేది వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి చెప్పిన దానివల్ల అది రేపు ఇబ్బందికరంగా మారింది. వీళ్ళు వెళ్ళి మళ్ళీ వాళ్ళని టార్చర్లు పెడతారా ఏంటి అనేది ఎవరన్నా పెంచుకోవాలనుకున్నా ఇక్కడ అధికారులు ఈజీగా ఇచ్చే పరిస్థితి ఇప్పుడు లేదు ఈ అమ్మాయి చేసిన దానివల్ల. అయితే ఈ అమ్మాయి ఎందుకు చేసింది, ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఎవరు, ఏమిటి, వాళ్ళు ఎందుకు దత్తత తీసుకున్నారు, ఈ విషయాలు చూస్తే ఈ అమ్మాయి 2003లో పుట్టింది. ఒక ట్రైన్లో 2018 ఆ ప్రాంతంలో ట్రైన్లో మిస్ అయిపోయింది, పేరెంట్స్ మిస్ అయిపోయింది, ఈ అమ్మాయికి తెలియదు. దాంతో అక్కడ వీళ్ళు అక్కడ దొరికితే చైల్డ్ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, రెస్క్యూ టీము, ఆ టీంకి ఈ అమ్మాయి దొరికింది. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి బాలాసోర్లో ఒక ఆశ్రమంలో పెట్టారు. దాని తర్వాత నీలగిరి దగ్గర కన్యా ఆశ్రమం అనే ఒక ఆశ్రమంలో స్కూల్లో జాయిన్ చేశారు. అయితే 2018 తర్వాత ఈ పేరెంట్స్ ఇప్పుడు పెంచుకునే అమెరికన్స్ ఒక కపులు ఇండియాకి వచ్చారు. వాళ్ళ పాపను పెంచుకుందామని డిసైడ్ అయ్యారు. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా ఈ ఆశ్రమం, ఈ కన్యాశ్రమం దగ్గరికి వెళ్ళి ఆ పిల్లల్ని ఎవరెవరు చూసి వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఈ పాపను సెలెక్ట్ చేసుకున్నారు. ఈ పాప క్యూట్గా ఉంది, తమకు నచ్చింది, ఈ పాపను మేము దత్తతకు తీసుకుంటామని చెప్తే దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకొని వాళ్ళు ఈ పాపని తీసుకొని అమెరికాకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ పేరు మార్చారు ఈ పాపకి, సెజల్ అనే ఒక పేరు పెట్టారు. పెట్టి వాళ్ళు మతం, ఈ పాప హిందూ మతం కాబట్టి అలాగే హిందూ మతంలోనే పెంచారు. పాపకి ఇష్టం వచ్చినట్టుగానే ఏమి డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ చర్చికో క్రిస్టియానిటీలో కన్వర్ట్ చేయలేదు ఈ పాపని, అలాగే పెంచుకుంటూ వచ్చారు. అంటే ఫ్రీడమ్ ఇచ్చారు, అన్నీ పెంచుకుంటూ అక్కడ మంచి ఎడ్యుకేషను అవన్నీ ఇచ్చారు. అయితే ఈ అమ్మాయి ఏమైందంటే, ఈ అమ్మాయికి నీలగిరిలో చదివేటప్పుడు అమర్ అనే ఒక అబ్బాయితో లవ్ అఫైర్ ఉంది. అయితే ఇక్కడికి వెళ్ళినాక మిస్ అయిపోయి వీళ్ళ కాంటాక్ట్ తెగిపోయింది. ఈ లోపల 2023లో ఈ అమ్మాయి పాస్పోర్ట్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. పాస్పోర్ట్ని తల్లిదండ్రులు రెన్యువల్ చేయలే. ఎందుకులే అంటే ఈ అమ్మాయి ఇండియా పోయి అక్కడ ఎవరు లేరు కదా, ఈ అమ్మాయి అనాథ, ఈ అమ్మాయికి ఇండియా పోయేది ఏమీ లేదు కదా, పాస్పోర్టు అవసరం వచ్చినప్పుడు చేద్దాం అన్నట్టుగా వాళ్ళు ఉండిపోయారు. అయితే ఈ అమ్మాయికి ఏమైందంటే సోషల్ మీడియాలో మళ్ళీ వీడు తగిలాడు, ఈ అమర్ అనేవాడు. సోషల్ మీడియాలో ఆమె తన స్కూల్ మేట్స్ వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళ్ళిన క్రమంలో మళ్ళీ వీడు తగిలి వీళ్ళిద్దరి మధ్య చాటింగ్లు, ఫోన్లు స్టార్ట్ అయినాయి. అలాగా ప్రేమ అనేది స్టార్ట్ అయింది. సో దాన్ని తల్లిదండ్రులకు చెప్పి నేను ఇట్లా అమర్ అనే కుర్రాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పిందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఏదేమైనా వీళ్ళు ఒప్పుకోరు, అమర్ దగ్గరికి నేను వెళ్ళలేను, అమర్ అమెరికా రాలేడు, కాబట్టి నేను ఎట్లయినా ఇండియాకి వెళ్ళాలి, వెళ్ళాలంటే నా పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది, నేను వీళ్ళ సహకారం లేకుండా పాస్పోర్ట్ తీసుకోలేను అని ఈ అమ్మాయి ఏం చేసిందంటే, మరి అమర్ అనేవాడు సలహా ఇచ్చాడా ఈ అమ్మాయికి ఇలా చేయమని తెలియదు, కానీ ఈ అమ్మాయి అత్యంత ఘోరంగా, అంటే తనని పెంచి ఒక బెస్ట్ లైఫ్ ఇచ్చిన అమెరికన్ పేరెంట్స్ని, ముఖ్యంగా తల్లిని అల్లారు ముద్దుగా చూసుకొని పెంచిన తల్లిని ఒక విలన్గా చిత్రీకరిస్తూ వీళ్ళు నన్ను టార్చర్ చేస్తున్నారు ఫిజికల్గా అండ్ మెంటల్గా, వీళ్ళు మతం మారమని ఒత్తిడి చేస్తున్నారు. అంటే అమ్మాయి తెలివితేటలు చూడు, మతం మారమంటే ఇక్కడ హిందూ ఇది ఉంది కాబట్టి వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారు అన్న ఒక యాంగిల్లో అమ్మాయి అది కూడా తీసుకొచ్చి, నిజానికి వాళ్ళు మతం మారమని కానీ ఏమీ లేదు. సో వాళ్ళకి అక్కడ పేరు కంఫర్టబుల్గా ఉండడం కోసం ఈ అమ్మాయికి అలా పేరు పెట్టారు. సో అంత తప్ప వాళ్ళు ఎక్కడ ఈ అమ్మాయిని క్రిస్టియన్గా కన్వర్ట్ చేయడం కానీ రికార్డులో రాయడం కానీ చేయలేదు. సో అలాగా ఈ అమ్మాయి ఆరోపణలు చేసి వీడియో చేయడం, అది ఇక్కడ అమ్మాయి ఊహించినట్టుగానే వైరల్ అవ్వడం, ఇక్కడ అధికారులు, ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా దాంట్లో ఎంటర్ అయ్యి చేయడం, దీంతో తల్లిదండ్రులు పాపం కృంగిపోయారని చెప్తున్నారు. మేము ఎంత బాగా చూసుకున్న ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేసిందో వాళ్ళకి అర్థం కాలేదు. సో వీళ్ళు పట్టుకొని వచ్చేసారు. సో ఇంత చేసి ఇంత కష్టాలు పడి ఈ అమ్మాయిని పెంచి ఒక లైఫ్ ఇద్దాం అనుకుంటే ఈ అమ్మాయి ఇలా చేసిందా అన్నట్టుగా వాళ్ళు అక్కడ హర్ట్ అయిపోయినారని చెప్తున్నారు. సో ఏదేమైనా ఇప్పుడు ఈ అమ్మాయి మీద తీవ్ర విమర్శలు వస్తున్నాయి. కానీ నీకు కృతజ్ఞత ఉందా? నువ్వెవరో అనాథ ఎక్కడో ఉండాల్సిన దానివి, అలాంటి వాళ్ళు, అలాంటిది నిన్ను తీసుకెళ్ళి వాళ్ళు ఒక మంచి లైఫ్ ఇచ్చి నీకు బ్రహ్మాండంగా చూసుకుంటే నీ ప్రేమ కోసం పెంచిన తల్లిదండ్రుల్ని ఇంత బాధ పెడతావా? వాడు రేపొద్దున మీ ప్రేమ సక్సెస్ అవుతుంది, నీకు ఇలాంటి మైండ్ సెట్ ఉన్నప్పుడు రేపు వాడు మాత్రం నీతో బాగుంటాడా అనే విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. అంటే మేబీ అమ్మాయికి మెచ్యూరిటీ లేకపోవడం కావచ్చు. ఇవాళ చాలామందికి కూడా సెల్ఫ్ సెంటర్డ్ నేచర్ ఉంటుంది, తనని తప్ప వేరే ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. సొంత తల్లిదండ్రుల్ని ఇంత ఘోరంగా చూసేవాళ్ళని చాలామందిని చూస్తున్నాం మనం. ఎందుకంటే సెల్ఫ్ సెంటర్డ్ నేచర్ అనేది బాగా పెరిగిపోయింది. కన్జ్యూమరిజంలో ఏమవుతుందంటే నేను నా అనేది పెంచుతారన్నమాట. దానివల్ల నేను బాగుండాలి, నేను ఎంజాయ్ చేయాలి, నా లైఫ్ అన్న ఒక యాంగిల్ పెరిగిపోవడంతో ఇలాంటి, అంటే పక్కన వాళ్ళని ఒక ఎంపతి అంటారు, పక్కన వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేయడం అనేది మిస్ అవుతుంది రాను రాను వ్యక్తుల్లో. అదే ఈ అమ్మాయి బిహేవియర్ ఈ అమ్మాయిలో కూడా కనబడుతుంది. కాకపోతే దీనివల్ల ఏమవుతుంది, ఇందాక చెప్పినట్టుగా ఎవరైనా పెంచుకోవాలనుకున్నా వాళ్ళు భయపడతారు, రేపు ఇండియన్ అమ్మాయిని పెంచితే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని. ఇక్కడ అధికారులు, ఈ హోమ్స్ అధికారులు ఇవ్వాలన్నా కూడా బాధపడతారు. అటువంటి ఒక ట్రస్ట్ని